విశాఖలో శిశు మాఫియా ముఠా గుట్టు రట్టు చేశారు స్పెషల్ బ్రాంచ్ పోలీసులు. 8 మంది సభ్యులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సిరిపురం జంక్షన్లో 5 నెలల చిన్నారిని 7.5 లక్షలకు విక్రయించేందుకు బేరసారాలు జరుగుతుండగా స్పెషల్ బ్రాంచ్ పోలీసులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
విశాఖలో శనివారం అర్ధరాత్రి శిశుమాఫియా గ్యాంగ్ గుట్టురట్టు రెడ్ హ్యాండ్లుగా పట్టుకున్న విశాఖ స్పెషల్ బ్రాంచ్ పోలీసులు. విశాఖ సిరిపురం జంక్షన్లో అర్ధరాత్రి 3 గంటలకు బేరసారాలు ఆడుతున్నారు. 5 నెలల చిన్నారిని కొనుక్కోవడానికి కొంతమంది మాఫియా అమ్మే ప్రయత్నం చేస్తుంది. కొనుక్కునే టీం వచ్చింది. కేవలం 7.5 లక్షలు అంటూ కూడా బేరసారాలు అర్ధరాత్రి పూట్ల విశాఖ సిరిపురం జంక్షన్లో బేరసారాలు ఆడుతున్నారు. స్పెషల్ బ్రాంచ్ పోలీసులు వేటికి ఈ యొక్క గ్యాంగ్ బలైందనుకోవచ్చు. స్పెషల్ బ్రాంచ్ నిఘాలో చిక్కిన పిల్లల మాఫియా గ్యాంగ్ ఉత్తరాంధ్రలో ఇదొక పెద్ద మాఫియాగా మారింది. ప్రతి ఒక్క ప్రభుత్వ హాస్పిటల్లో గైనిక్ వార్డుల్లో ఈ యొక్క గ్యాంగ్ చాలా వరకు ఒక టీమ్గా మారి కూడా చిన్నపిల్లల్ని అమ్మకాలు చేస్తూ లక్షలాది రూపాయలు సంపాదిస్తున్నారు. ఇలాంటి నీచమైన బతుకు బతుకుతూ కూడా చాలా వరకు పిల్లలు తల్లిదండ్రులకి దూరం చేసి కూడా పిల్లలకైతే చాలా వరకు లక్షల్లో బేరసారాలు ఆడుతున్నారు. అయితే మొత్తానికి చూస్తున్నాం, విశాఖలో స్పెషల్ బ్రాంచ్ పోలీసులు పంజాకి చిక్కిన శిశు మాఫియా బ్యాచ్ టోటల్గా 8 మందిని అర్ధరాత్రి పూట్ల విశాఖ స్పెషల్ బ్రాంచ్ పోలీసులు పట్టుకున్నారు. అయితే విశాఖపట్నం పోలీస్ కమిషనర్ అయితే స్పెషల్ బ్రాంచ్ పనితీరుని మెచ్చుకునే పరిస్థితి కనబడుతుంది. ఈ యొక్క ఉమ్మడి విశాఖ జిల్లాలకు సంబంధించిన వ్యక్తులే ఈ యొక్క 8 మందిలో ఉన్నారు. ఒకరు కేజీహెచ్కి చెందిన వ్యక్తి కూడా ఉన్నారు. కేజీహెచ్లో గైనిక్ వార్డులో కూడా పనిచేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే అలాగే ప్రభుత్వ హాస్పిటల్లో గైనిక్ వార్డుల్లో పనిచేస్తున్న కొంతమంది ముఠా ఎవరైతే ఉన్నారో పేదలు లాంటి వాళ్ళు వచ్చే సమయంలో, గిరిజనులు కానీ ఏమీ తెలియలేని అమాయకులు వచ్చే సమయంలో గైనిక్ వార్డులో డెలివరీ అయిన తర్వాత కన్న తల్లికే తెలియకుండా కళ్ళు ముందే మ్యాజిక్లు చేస్తూ కూడా పిల్లల్ని అయితే లక్షలాది రూపాయలకి అమ్మేస్తున్నారు. ఈ కేటుగాళ్ళపై స్పెషల్ బ్రాంచ్ పోలీసులు వేటు వేశారు. స్పెషల్ బ్రాంచ్ పోలీసులు వేటుకైతే ఈ యొక్క 8 మంది పిల్లల్ని అమ్మే ముఠా అయితే చిక్కింది అనుకోవచ్చు. ఓవరాల్గా విశాఖపట్నంలో శనివారం మధ్యరాత్రి సిరిపురం జంక్షన్లో పిల్లల్ని అమ్మే బ్యాచ్ని అయితే విశాఖపట్నం స్పెషల్ బ్రాంచ్ పోలీసులు పట్టుకొని కూడా స్పెషల్ బ్రాంచ్ ఏసీపీ ఆధ్వర్యంలో Visakhapatnam 3 town police station, ప్రస్తుతం మనం 3 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాం. 3 టౌన్ పోలీస్ స్టేషన్ వరకు ఆ 8 మందిని బ్యాచ్ అయితే అప్పచెప్పడం జరిగింది. ఈ యొక్క ముఠానైతే అప్పచెప్పడం జరిగింది. ఈ ముఠా ఇప్పటికీ ఎంతమందిని పిల్లల్ని అమ్మే పరిస్థితి కనబడుతుంది. ఆడపిల్లలకు ఒక రేటు, మగపిల్లలకు ఒక రేటు అన్నట్టు కూడా ఈ ముఠా అయితే తరచుగా ఎన్నో మందిని పిల్లల్ని అమ్మే ప్రయత్నం అయితే చేస్తుందంటూ కూడా తెలుస్తుంది. పిల్లల్ని ఎంతో వరకు విశాఖపట్నం గతంలో స్వతంత్ర టీవీలో ఏదైతే కథనాలు టెలికాస్ట్ అయ్యాయో కేజీహెచ్ మీద పిల్లల్ని గైనిక్ వార్డుల్లో పిల్లల్ని అమ్మకాలు చేస్తున్నారంటూ కూడా Swatantra TV ఆ యొక్క ఏదైతే కేహెచ్లో జరుగుతున్న గైనిక్ వార్డులో అన్యాయాలను బయట పెట్టింది Swatantra TV. అప్పుడు అధికారులు యాక్షన్ తీసుకున్నారు. కానీ ఈసారి మాత్రం Swatantra TV ఎక్స్క్లూజివ్ వార్త పరంగా కూడా శనివారం అర్ధరాత్రి సిరిపురం జంక్షన్లో special branch, Visakhapatnam special branch ఆధ్వర్యంలో స్పెషల్ బ్రాంచ్ ఒక పంజాకి 8 మంది ముఠా అయితే బలైంది అనుకోవచ్చు. అయితే ఈ యొక్క ముఠా వెనకాల ఎంత పెద్ద హ్యాండ్స్ ఉన్నా సరే ఊరుకున్న సమస్య లేదంటూ కూడా స్పెషల్ బ్రాంచ్ పోలీసులు చెప్తున్నారు. ఇది విశాఖపట్నంలో అర్ధరాత్రి పూట్ల శిశు మాఫియా గ్యాంగ్ అప్డేట్స్. కెమెరామ్యాన్ శివమూర్తి, ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.